ఒకసారి ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా తెలియజేస్తున్నారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందు ఈ విధంగా అన్నారు, హకైతు రజులన్. ఆయేషా సిద్దికా వారు ఒక మనిషి యొక్క నకలు చేయడం జరిగింది. అంటే మాట్లాడే విధానంలో అయినా నడిచే విధానంలో అయినా. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, ఓ ఆయేషా జాగ్రత్తగా విను, నాకు చాలా సంపద ఇచ్చి ఎవరినైనా నకలు చేయమంటే నేను అస్సలు చేయను. ప్రజలు నాకు సంపద ఇచ్చి ధనం ఇచ్చి ఒకరిని నకలు చేయమంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నకలు చేయను అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాకీదు చేస్తున్నారు. మరొక సందర్భంలో కూడా ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు, తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, హస్బుక మిన్ సఫియత కజా వ కజా, ఆ పొట్టి సఫియా ఉందే అని సఫియా రజియల్లాహు అన్హా గురించి తెలియజేస్తున్నారు. ఆయేషా వారు ఏమంటున్నారు, ఆ పొట్టి సఫియా ఉందే అని చేత్తో సైగ చేసి తెలియజేస్తున్నారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏమంటున్నారు చూడండి, జాగ్రత్తగా వినండి. వల్లాహి, అల్లాహ్ యొక్క సాక్షి, లకద్ కుల్తి కలిమతం లవ్ ముజిజత్ బిమాయిల్ బహరి లమజజతహు. జాగ్రత్తగా వినండి, ఏమంటున్నారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఓ ఆయేషా, అల్లాహ్ యొక్క ప్రమాణం చేసి తెలియజేస్తున్నారు, నీవు ఏవైతే పదాలు పలికావో ఈ పదాలను తీసుకువెళ్ళి ఒకవేళ సముద్రంలో కలిపితే ఆ సముద్రం అంతా కూడా చెడ్డ నీరుగా మారిపోతుంది, విషపూరితం అయిపోతుంది. సుబ్హానల్లాహ్. వాస్తవంగా సఫియా రజియల్లాహు అన్హా వారు పొట్టిగానే ఉన్నారు, అయినప్పటికీ నీవు ఈ విధంగా చెప్పడము, వారిలో ఉన్నటువంటి ఏదైనా లోపాన్ని చూపించి వారిని గుర్తు చేయడము అనేది చాలా విషపూరితమైనటువంటి పదాలు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించారు ఆయేషా సిద్దికా రజియల్లాహు అన్హా వారితో. మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే సమాజంలో పూర్తిగా భిన్నంగా కనబడుతుంటుంది. మనము విశ్వాసులమై ఉండి ఒక విశ్వాసిని ఏ విధంగా చూడాలి? అతనిలో ఉన్నటువంటి లోపాన్ని ఎంచాలా? అతనిలో ఉన్నటువంటి ఏదైతే లోపం ఉందో దాన్ని బట్టి అతన్ని గుర్తించాలా? ఎంత మాత్రము కాదు సోదరులారా. ఒకవేళ మనము విశ్వాసులము కాకుండా ఉన్నట్లయితే అది వేరే విషయం. మనము విశ్వసించాము, ముస్లింలం అయ్యాము. మనము ఒక ముస్లింని చూసేటప్పుడు ఎప్పుడు కూడా అతని బాహ్యాన్ని చూడకూడదు. అతను ఎత్తుగా ఉన్నాడా లేకపోతే పొట్టిగా ఉన్నాడా, అతను లావుగా ఉన్నాడా, సన్నగా ఉన్నాడా, తెల్లగా ఉన్నాడా, నల్లగా ఉన్నాడా, ఈ విషయాలు ఏవి కూడా పరిగణనలో తీసుకోకూడదు. అతనిలో విశ్వాసం ఉందా లేదా, అతను మోమినా కాదా అనే విషయాల్ని మనం పరిగణనలోకి తీసుకోవాలి సోదరులారా.